Praise lord brother. చిన్న సాక్ష్యం చేద్దాం అనుకుంటున్నాను. నా పేరు నాగమణి, మాది ఒంగోలు. నేను సెకండ్ గ్రూప్లో ఉంటాను. చీరాల రజనీ వాళ్ళ సిస్టర్ని. నేను ఎక్కువ జామున ప్రార్థనలో పాల్గొనట్లేదు అసలు. ఎప్పుడు అసలు అంటే లెగవలేను. 5 గంటలకు లేచి క్విజ్ చేసి అప్పుడు ప్రేయర్ చేసుకుంటాను. కానీ ఎక్కువ జామున 3:30కు లేచి ప్రార్థనలో ఎప్పుడు పాల్గొనలేదు. గ్రూప్లో కొంతమంది సాక్ష్యాలు వింటున్నప్పుడు నాకు అనిపించింది ఎక్కువ జామున నేను కూడా ప్రేయర్లో పాల్గొందాం అనుకొని అట్లా ఒక వారం క్రితం శనివారం ఆదివారం రోజు ఏమో 3:30కు లేచి లైవ్లో పాల్గొని నిద్ర కళ్ళతోటి పడుకొని
మరి చక్కటి వాక్యం విన్నారు. ఎంత విన్నా కూడా నాలుగో జాము ప్రార్థన, వేకువ ప్రార్థన, అలాగే సంపూర్ణ రాత్రి ప్రార్థన, వాచెస్. ఈరోజు ఈ జాములన్నింటిలో మనం వాచ్ చేస్తాం. అంటే వాచెస్ అంటే జాములను మనం మేల్కొనడం దేవుని సన్నిధిలో దేవుని తెలుసు.
వింటూ ఉన్న వాక్యం వింటూ ఫోను నా పైన పెట్టుకొని మెసేజ్ పెట్టి, నాకు ఎప్పుడో ఒక సంవత్సరం నుండి కడుపులో నొప్పి వస్తూ ఉండిద్ది, ఎప్పుడు కంటిన్యూగా ఉంటూనే ఉండిద్ది.
కాబట్టి ఖచ్చితంగా మనంతా కూడా ఒక నిర్ణయం తీసుకుని ఉండాలి. మరి జనవరి నెలలో 200 మంది, ఫిబ్రవరి నెలలో 250 మంది కదలకుండా ఉన్నారు.
అంటే కిడ్నీ స్టోన్ అని చెప్పారు.
సో ఈ మార్చి నెలలో కూడా మరి ఇప్పుడున్నటువంటి వారంతా కూడా ఖచ్చితమైనటువంటి ఒక నిర్ణయం తీసుకోవాలి.
ఎడమ వైపు కుడివైపు రెండు వైపులు వస్తూ ఉండిద్ది. అన్నం తిన్నాక వచ్చిద్ది, ఆకలైనప్పుడు వచ్చిద్ది, పడుకున్నప్పుడు వచ్చిద్ది.
ఇది నా దేవునితో గడిపేటువంటి సమయం, ఇది నా దేవునితో జీవించేటువంటి సమయం.
ఎప్పుడు అప్పుడప్పుడు నొప్పి ఉంటానే ఉండిద్ది.
దేవునితో గడిపేటువంటి సమయంలో మీరు ఎవరైతే మరి ఖచ్చితంగా తీర్మానం చేసుకుని దేవునికి మీ సమయం కేటాయిద్దాం.
సంవత్సరం నుంచి ఇబ్బంది పడుతున్నా. ఎన్నిసార్లు స్కాన్ చేయించుకున్నా కానీ ఏం లేదు ఏం లేదని చెప్తా ఉన్నారు.
దేవుని బట్టి మీరు అనుకుంటారు ఖచ్చితంగా ఈ నైట్ అంతా కూడా మరి నేనైతే ఉంటానండి, సండే అనేది.
కానీ నాకైతే పెయిన్ అసలు తగ్గదు, ఎప్పుడు ఉంటానే ఉండిద్ది.
మరి మీరు కూడా అటువంటి డిసైడ్మెంట్ చేసుకోవాలి.
ఫస్ట్ రోజు ఆ రోజు ఎక్కువజామున ప్రార్థనలో పాల్గొన్నాను.
తెలుసుకొని చెప్పేసి ఏదో ఒక మనకు తెలిసిన వాక్యాన్ని సమాజం అంతా తెలిసిపోయింది.
పాల్గొన్నాక నేను ఫస్ట్ కామెంట్ కూడా పెట్టాను, నాకు స్టమక్ పెయిన్ ఉంది ప్రేయర్ చేయండి బ్రదర్ అని కామెంట్ కూడా పెట్టాను.
ఆ నాలుగు జాములు చేస్తారో దేవుడు తెలుసుకుంది కాబట్టి మీరు నాలుగు జాములు ప్రార్థన చేస్తే కాదు. ఖచ్చితంగా ఒక సమయాన్ని సంపూర్ణంగా దేవునికి సమర్పించుకోండి, దేవునికి చేసుకోండి.
పెట్టి ఇంకా అట్లానే కళ్ళు మూసుకొని పడుకొని లైవ్లో ఉండి వాక్యం వింటూ ఉన్నాను.
వచ్చింది కాక మరి చక్కగా పాటలు ఉంటాయి, వాక్యం ఉంటుంది, సాక్ష్యాలు ఉంటాయి.
అయిపోయిన దాకా ఉన్నాను.
మరలా వాక్యం చెప్తాను నేను.
ఈ తర్వాత తెల్లారిన తర్వాత ఇక చూసుకుంటే నాకు నొప్పే రాలేదు అసలు.
మనకంతా కూడా దేవుని ఏదేమైనా సరే నిద్రొస్తే లేవండి, చేతిలో బైబిల్ పట్టుకోండి, కళ్ళు పట్టుకోండి, దేవుని సన్నిధిలో.
11, 12 ఆ టైం దాకా కూడా గమనించుకుంటున్నాను. నాకు కడుపులో నొప్పి అయితే అసలు రాలేదు. ఏంది నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడూ అరగంటకు ఒకసారి అయినా నాకు అనిపిస్తూ ఉండేది నొప్పి. ఏందా నాకు ఇంకా నొప్పి లేదని నేను చెక్ చేసుకుంటూ ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు అసలు నొప్పే లేదు. కానీ ఆ రోజే నేను సాక్ష్యం చెప్దాం అనుకున్నాను. కానీ నాకు ఇంకా ఎక్కడో కొంచెం అపనమ్మకం ఉంది. నాకు పూర్తిగా తగ్గిందని నమ్మకం అనిపించట్లేదు. ఏంది నాకు నేను ఇంత సంవత్సరం నుండి బాధపడుతున్నాను, ఇంట్లో తగ్గటం ఏందా, నేను ఇంక పూర్తిగా నమ్మకంలో కూడా లేనే, ఎందుకు ఏందని అపనమ్మకంతో ఉండి కొంచెం అవిశ్వాసంతో ఉండి పూర్తిగా తగ్గాక నేను సాక్ష్యం చెప్దాంలే అనుకున్నాను.
నాకు ఇప్పటి వరకు కూడా నొప్పి అయితే లేదు. ఇప్పటి వరకు నేను హ్యాపీగా ఉన్నాను దేవుని కృప వల్ల. ఈ ఎక్కువజామున ప్రార్థనలో ఫస్ట్ రోజే నేను గొప్ప మేలు పొందాను. నా బాధ నుండి విముక్తి పొందాను. ఇన్ని మేలు చేసిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇలాంటి ఎక్కువ ప్రార్థన మేలు గురించి చెప్పిన బ్రదర్ గారికి నా వందనాలు చెల్లిస్తున్నాను. Praise lord. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.